హాయ్ హలో ఎవ్రీవన్, ఇలా నా స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ చేశారంటే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి వెల్లుల్లి, హాఫ్ ఆనియన్ కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఇలా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోనికి ఒక 4-5 పీసెస్ జీడిపప్పు అండ్ నువ్వులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. అవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టమోటా తీసుకొని ఇలా యాడ్ చేసుకోండి, పీసెస్ లాగా కట్ చేసుకొని. తర్వాత ఇలా గ్రౌండ్ నట్స్ అండ్ పల్లీలు ఇలా కొంచెం యాడ్ చేసుకోండి, ఒక 20-30 పలుకులు. అలాగే ఒక ఇంచ్ అల్లం యాడ్ చేసుకోండి. తర్వాత కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి. అలాగే 4 లవంగాలు అండ్ గసగసాలు ఇలా యాడ్ చేసుకొని దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. తర్వాత ఇలా వంకాయలు తీసుకోండి. ఈ వాటర్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని పెట్టుకోండి. ఇలా వంకాయల్ని 4 4 పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక కాయని 4 పీసెస్ లాగా ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి. అండ్ మిడిల్లో చూసుకోండి బాగుందో లేదో వంకాయ ఒకసారి. ఇలా అన్ని వంకాయలకు ఇలా ఘాట్స్ పెట్టుకోవాలి. ఇలా కొంచెం చారలుగా ఉండే తెల్ల వంకాయలు తీసుకోండి. గుత్తి వంకాయకి చాలా బాగుంటుంది టేస్ట్. మీకు ఇష్టం లేకపోతే ఇవి కొనలు ఉంటాయి, అవి కట్ చేసుకోండి. మాకైతే కర్రీలో ఇష్టం, అందుకని యాడ్ చేసుకుంటున్నా. తర్వాత ఇలా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని ఇలా వంకాయలన్నిటినీ ఫ్రై చేసుకోండి. ఇలా ఒక్కొక్కటి 1 by 1 add చేసుకుంటూ కొంచెం జాగ్రత్త అండి, వాటర్ ఎగుతూ ఉంటుంది. ఇలా అన్ని వంకాయల్ని యాడ్ చేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకోండి.
కొంచెం అలానే మగ్గనియండి, క్లోజ్ చేసి క్యాప్. ఇలా కొంతసేపు మగ్గిన తర్వాత క్యాప్ ఓపెన్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇంకొక సైడ్కి టర్న్ చేసుకునేట్టు. తర్వాత మళ్ళీ క్యాప్ క్లోజ్ చేసుకుని ఇలా కొంచెం ఒక 2-3 టైమ్స్ అలానే క్లోజ్ చేసుకుంటూ వంకాయలంతా బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ అలా క్లోజ్ చేసుకుంటూ ఉండండి క్యాప్. ఇవి ఆల్మోస్ట్ ఆల్ ఒక 70% ఇక్కడే కుక్ అయిపోవాలండి. అలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, వంకాయకి మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయాయండి. ఇప్పుడు వంకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా వంకాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాక సైడ్కి పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు పోపుకి తయారు చేసుకోండి. ఇదే ఆయిల్లోనే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇవి ఇలా చిట్లిన తర్వాత ఆనియన్ యాడ్ చేసుకోవాలి అండ్ వెల్లుల్లి. నాకు వెల్లుల్లి ఇలా పోపులో వేసుకొని కర్రీలో ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. తర్వాత ఇలా curry leaves and tomato add చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా మగ్గాలి కొంచెం. ఇది మగ్గిన తర్వాత మనం మిక్సీకి పట్టుకున్నాము అదంతా దీంట్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఇలాగే దీంట్లోకి 4 పచ్చిమిర్చి ఘాట్స్ పెట్టుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. ఫుల్ కట్ చేయకండి, కొంచెంగా కట్ చేసుకోండి. తర్వాత లిటిల్ బిట్ పసుపు యాడ్ చేసుకోండి. తర్వాత గరం మసాలా అండ్ ధనియా పౌడర్ ఇవంతా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మా క్వాంటిటీకి అయితే నేను అంతా 1 1 స్పూన్ యాడ్ చేసుకున్నా, మీ క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి.
ఒకసారి మూత పెట్టుకొని ఇలా ఓపెన్ చేశాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇలా వంకాయల్ని మనం ఫ్రై చేసుకునేమో ఆ వంకాయలంతా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా పచ్చివాసన వెళ్ళిపోయిన తర్వాత ఇలా యాడ్ చేసుకొని కొంచెం ఎక్కువ కదల్చకండి. ఆల్మోస్ట్ ఆల్ వంకాయ కుక్ అయిపోయింది కాబట్టి స్లోగా కదిలిస్తూ అలా కలపండి కర్రీనంతా. ఇలా కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. స్లోగా చేసుకోండి ఈ ప్రాసెస్ అంతా, సిమ్లో పెట్టుకొని. ఈ మసాలా అంతా వంకాయలకు బాగా పడుతుంది, అప్పుడు బాగా మంచిగా టేస్ట్ ఉంటుంది కర్రీ. అండ్ వంకాయ తినడానికి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా క్యాప్ క్లోజ్ చేసుకోండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 1 మినిట్ అలా. అసలు ఈ కర్రీ చేస్తుంటేనే ఏమి స్మెల్ వస్తుందో అండి అసలైతే ఇక్కడ. ఆ స్మెల్కే తినేయాలి అనిపిస్తుంది. ఇలా గుత్తి వంకాయ కూర ఎవరికైనా మీ రిలేటివ్స్ చేసి పెట్టారంటే అస్సలు మర్చిపోరు తెలుసా మిమ్మల్ని వాళ్ళు, అంత రుచిగా ఉంటుంది ఈ కర్రీ. ఆల్మోస్ట్ ఆల్ చూడండి, ఇప్పుడు ఆయిల్ కూడా ఇక్కడ పైకి కొంచెం తేలుతుంది. వంకాయకి మసాలా అంతా బాగా పట్టింది. స్లోగా మిక్స్ చేసుకోండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని. వంకాయలు యాడ్ చేసుకున్నప్పటి ఇంకా ఇప్పటి వరకు లో ఫ్లేమ్లోనే ఉండాలండి మంట అంతా. ఇది కొంచెం బాగా కుక్ తర్వాత మనం మిక్సీ జార్లో పట్టుకుని దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని దీంట్లోకి ఇలా మిక్స్ చేసుకోవాలి. వాటర్ తగినంత వాటర్, నేనైతే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. కన్సిస్టెన్సీ మరీ థిక్గాను ఉండకూడదు, మరీ పల్చగాను ఉండకూడదు.
ఇలా తగినంత వాటర్ యాడ్ చేసుకున్నాక ఒక హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. ఫస్ట్లోనే ఇలా కారం యాడ్ చేసుకున్నామంటే కర్రీ అంత మంచిగా ఉండదండి. ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీలో ఇలా కారం యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఒకసారి క్లోజ్ చేసుకోండి లిడ్. ఇప్పుడు కారం పచ్చి స్మెల్ అంతా వెళ్ళిపోయిస్తుంది. మసాలాకి బాగా పట్టింటుందండి కారం అంతా కర్రీకి.